హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఇంకా ఆషాఢ మాసం అయితే అయిపోతుంది కదా. నెక్స్ట్ శ్రావణ మాసం. శ్రావణ మాసం అనగానే మన అందరికీ గుర్తొచ్చేది వరలక్ష్మి వ్రతం. అవునండి, రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా. ఆ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి ఫేస్ని ఎంత అందంగా అలంకరించుకోవాలో మనం చూద్దామండి. మన దగ్గరున్న కొద్దిపాటి జ్యువెలరీతో మనం అందంగా అలంకరించుకోవచ్చు. నా దగ్గర అయితే కొంచెం జ్యువెలరీ ఉంది. నేను ఇది అమ్మవారి ఫేస్ అయితే నేను చెప్పాను కదా, నాది జిఆర్టీలో తీసుకున్నాను. ఈ జ్యువెలరీ మాత్రం పూల దండలు ఇవి అమ్ముతుంటారు కదా, ఫ్యాన్సీవి అమ్మవారి ఫేసెస్ కల ఇవన్నీ అమ్ముతుంటారు కదా, అరటి చెట్లు కానీ బ్యాక్గ్రౌండ్స్ కానీ అమ్ముతారు కదా, ఆ షాప్లో నేను ఇవి తీసుకున్నాను. నేనైతే కొంచెం వెరైటీ ఆఫ్ మెటీరియల్ కోసం అంటే వెతికాను. అంటే హాఫ్ మూన్ ఉంటారు కదా, నేను కొన్ని చూశాను అనమాట. లైక్ నాకు పాతకాలంలో గోల్డ్లో కూడా వచ్చేవి కదండి, హెయిర్లో పెట్టుకునే వాళ్ళు కదా, హాఫ్ మూన్ అలాగే చందమామ అని చెప్పేసి వచ్చేదన్నమాట. నాకు అది బాగా గుర్తు. అంటే నా దగ్గర ఏం లేదు, మా నానమ్మ చిన్నప్పుడు ఫొటోస్లో అవి చూసా నేను. నాకెందుకో అలాంటి డెకరేషన్ ఉంటే బాగుంటుంది అనిపించింది. ఆ వాటి కోసం అని యాక్చువల్లీ వెతికాను నేను, బట్ దొరకలేదు, నాకు ఎక్కడా దొరకలేదు. సరే అని చెప్పేసి అక్కడున్న వాటిలో కొన్ని నాకు నచ్చాయి అన్నమాట. అసలు యాక్చువల్ ఎందుకో లేవు అక్కడ, నేను చాలా షాపులు వెతికాను కానీ నాకు దొరకలేదు. బట్ కొన్ని దొరికిన వాటిలో కొన్ని మాత్రమే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా. ఇయర్ రింగ్స్ కానీ, పైన ఆ పింక్ కలర్ రూబీ వచ్చింది కదా అది, ఆ సైడ్స్కి ఓవెల్ అలా తీసుకున్నాను. ముక్కు పుడక కూడా తీసుకున్నాను. ఆ స్టిక్కర్ ఉంది కదా బొట్టు పొడుగ్గా అలా తీసుకున్నానండి. తీసుకొని ముక్కు పుడక ఏం చేశానంటే సైడ్కి ఇట్లా రింగ్ వచ్చింది కదా, ఒకటే ఉంది కంప్లీట్గా, ముందు సెంటర్లో లేకపోతే ఏం చేశానంటే ఆ సైడ్కి వేలాడేది వస్తే దాన్ని బ్రేక్ చేశాను, అంటే సపరేట్ చేశాను. సపరేట్ చేసేసి రెండు నోజెస్కి మధ్య ఇట్లా వేలాడి తీస్తే చాలా బాగుంటుందని నేను ఇలా చేశాను. వన్ సైడ్ ఏమో ఒక కంప్లీట్ స్టిక్కర్ లాగా రౌండ్గా పెట్టేశాను అనమాట. వన్ సైడ్ ఏమో రింగు, ముందు వైపు ఇలా వేలాడి తీశాను. నిజంగా ఇట్లా వేలాడి తీసి చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. నేను ఎక్కడో చూశానండి అమ్మవారి, జనరల్గా మనం I lashes అయితే పెట్టం కదా జనరల్గా, కానీ నేను ఒక వీడియోలో చూశాను ఒక అమ్మవారికి, వరలక్ష్మి అమ్మవారికి I lashes పెడితే రియల్గా అసలు అమ్మవారు ఏదో మనకి నిజంగా వచ్చి ఇలా చూస్తున్నట్టు అనిపించింది. నాకు అసలు చాలా బాగా నచ్చేసింది అనమాట. అందుకని ఈసారి ఎలాగైనా నేను పెట్టాలి అనుకున్నాను.
లాస్ట్ టైమే ఈ I lashes తీసుకొచ్చాను, బట్ నాకు హడావిడిలో అసలు అది కుదరలేదు. ఈసారి పెడదాము అని ఖచ్చితంగా అనుకొని ఒకసారి ట్రై చేద్దామని, అలాగే మీకు కూడా తెలుస్తుంది కదా I lashes పెట్టినప్పుడు పెట్టినప్పుడు ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో మీరే అబ్జర్వ్ చేయండి. నెక్స్ట్ ఎప్పుడన్నా నెక్స్ట్ ఎప్పుడన్నా కాదు, నెక్స్ట్ వరలక్ష్మి వ్రతానికి ఎవరైతే వ్రతం చేసుకుంటారో, అమ్మవారిని డెకరేట్ చేసుకుంటారో వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, ఇలా చేస్తే ఎలా ఉంటుంది అని ఒక ఐడియా వస్తుంది కదా, అందుకోసమని నేను ఈ వీడియో చేస్తున్నాను. పెద్దగా అయిందనమాట, అందుకని తీసి మళ్ళీ కట్ చేస్తున్నాను. ల్యాషెస్ కూడా చాలా పెద్దగా వచ్చాయి, అంత వద్దనిపించింది, అందుకే షార్ట్ చేసేస్తున్నాను. షార్ట్ చేసేసి ఎక్కువ లెంత్ కూడా ఎక్కువైందనమాట, ఆఫ్ సైడ్కి పెట్టేసింది, కట్ చేశాను అనమాట. I lashes పెట్టిన తర్వాత నాకు ఎంత బాగా నచ్చారంటే అసలు నాకు అలా చూస్తూ ఉండాలనిపించింది అమ్మవారిని. ఖచ్చితంగా నేను వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు ఇలా రెడీ చేస్తే అమ్మవారిని దిష్టి చుక్క ఖచ్చితంగా పెట్టాల్సిందే. నా దిష్టే తగిలేలా ఉన్నారు అమ్మవారు, అంత అందంగా ఉన్నారు. నాకు చాలా విపరీతంగా నచ్చేశారు. నేను చూస్తూనే ఉన్నాను మొత్తం అయిన తర్వాత, అసలు ఎంత బాగున్నారు, ఎంత కలగా ఉన్నారు అని. ఇలా ఇలా నా దగ్గర ఇంతవరకే నా దగ్గర జ్యువెలరీ ఉందన్నమాట. ఇంతవరకే జ్యువెలరీ ఉంది కాబట్టి వాటితోనే మంచిగా అందంగా డెకరేట్ చేసుకున్నాను, రెడీ చేసుకున్నాను అమ్మవారిని. బట్ ఇంకొంచెం యాడ్ చేద్దామని చెప్పేసి నేను ఏం చేశానంటే నెక్స్ట్ నా దగ్గర కుందన్స్ ఉన్నాయన్నమాట. కుందన్స్ చిన్న చిన్ని కుందన్స్ ఉన్నాయి. వైట్ కుందన్స్ అయితే కనిపించదన్నమాట, ఎందుకంటే అది సిల్వర్ కదా, సిల్వర్లో మళ్ళీ వైట్ కుందన్స్ అయితే బాగోదు కదా, అందుకని చెప్పేసి నేనేం చేశానంటే pink colour pink colour kundans తీసుకున్నాను. ట్రాన్స్లేట్ షీట్స్ ఉంటాయి కదండి, అవి తీసుకొని ఒక పింక్ కలర్ కుందన్స్, అలాగే స్టోన్ చైన్ స్టోన్ చైన్ ఉంటుంది కదా, అవి పింక్ కలర్ కుందన్స్ ఏమో టూ లైన్స్ పెట్టేసి స్టోన్ చైన్ కూడా టూ లైన్స్తో వాటి చుట్టూ పెట్టాను. ఇందా చెప్పాను కదా హాఫ్ మూన్ లాగా, అలా ట్రై చేశాను. బట్ అంత అందంగా అయితే రాలేదు, బట్ ట్రై చేశాను అలా. ట్రై చేసేసి తర్వాత నాకు మళ్ళీ రౌండ్గా కూడా కావాలి అనిపించింది అనమాట. ఇలా హాఫ్ మూన్ తర్వాత జస్ట్ ఆ పింక్ వాటిని ఒక ఫ్లవర్ టైప్ పెట్టేసి దాని చుట్టూ కూడా స్టోన్ లైన్స్ టూ లైన్స్ తీసుకున్నాను. అవి కూడా టూ చేసుకున్నాను అనమాట. ఇవి టూ మొత్తం మంచిగా డ్రై అయిపోయిన తర్వాత వీటిని అన్నిటిని కట్ చేసేసుకున్నాను. చాలా ఈజీ అండి, మన దగ్గర చిన్న ఉన్న వాటితోనే నీట్గా చేసుకోవచ్చు. నా దగ్గర గ్రీన్ లేదు, మేబీ గ్రీన్ ఉండుంటే మధ్యలో ఒక గ్రీన్ అన్న పెడదును, అప్పుడు ఇంకా అందంగా బాగా కనిపించేది. నా దగ్గర ఓన్లీ అప్పటి వరకు ఇంట్లో ఉన్న వాటితో చేయాలనుకు చేస్తున్నాను కాబట్టి ఆ పింక్ ఒక్కటే ఉందన్నమాట. అందుకనే ఇంకా రౌండ్ పింక్ ఒకటే పెట్టేశాను. ఇట్స్ కానీ చాలా బాగా వచ్చారు. ఇంకా సిల్వర్ మీద కదా, ఆల్రెడీ పింక్ కుందన్ రెడ్ కుందన్స్ ఉన్నాయి, స్టిక్కర్ ఉంది కదా అమ్మవారికి ఫేస్ మీద, ఇవి మ్యాచ్ అయిందనమాట. నాకు పెద్దగా తేడా ఏం కనిపించలేదు, చాలా అందంగా ఉన్నారు ఇవి పెట్టిన తర్వాత.
నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఇంకా ఏమన్నా చేయాలనిపించింది కానీ ఇంకో మ్, కుందన్స్ లేవు యాక్చువల్. వేరే వేరే కలర్స్ ఏమైనా కుందన్స్ ఉంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఇంకా టైం ఉంది కాబట్టి ఇప్పటికీ మీకు కూడా ఐడియా ఉంటుంది, వేటితో ఎలా చేస్తే ఎలా ఉంటుందో ఒక ఐడియా ఉంటుందని ఈ వీడియో తీస్తున్నాను. మీతో పాటు నాకు ఒక ఐడియా వచ్చింది, ఓకే ఈ కుందన్స్ ఇవి కాకుండా వేరే కలర్స్ కూడా ఇలా యాడ్ చేసుకోవచ్చు. చెప్పాలంటే శారీ, అమ్మవారికి శారీ డ్రాపింగ్ చేస్తాం కాబట్టి శారీ కట్టేటప్పుడు ఆ శారీ మ్యాచింగ్తో కూడా చక్కగా చేసుకొని ఇలా అలంకరించుకోవచ్చు. చూడండి, ఇలా అలంకరించాను. ఆ స్టిక్కర్ పైన ఇలా ఆ సైడ్స్కి ఇలా పెట్టాను అనమాట. ఎంత బాగున్నారో కదా, నాకైతే చాలా బాగా నచ్చేసారు అసలు. మ్మ్, మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఖచ్చితంగా మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.